నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. ఆపద్బాంధవుడు, అనాథ రక్షకుడు, ఏవీ నగరం శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి. 7 శనివారాలు వెంకన్నగా విరాజిల్లుతున్న శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోండి, భక్తి పారవస్యం పొందండి. 7 శనివారాల వ్రతం ఏడేడు జన్మల పుణ్యఫలం. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానం, ఏవీ నగరం, తొండంగి మండలం, కాకినాడ జిల్లా. ప్రభుత్వ ఆసుపత్రుల్లో సమస్యలను ఎప్పటికప్పుడు సమీక్షిస్తూ దశల వారీగా సమస్యలను పరిష్కరిస్తున్నామని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ చెప్పారు. ఒక ప్రభుత్వ నిధులు, మరో పక్క సిఎస్ఆర్ నిధులను సమీకరించుకుంటూ అభివృద్ధి చేస్తున్నామని ఆయన తెలిపారు. రాజమండ్రి జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిని ఎమ్మెల్యే వాసు బుధవారం సందర్శించి అక్కడి పరిస్థితులను సమీక్షించారు. అంతకుముందు అల్లు రామలింగయ్య హోమియో కాలేజీని సందర్శించిన ఆయన అన్ని వసతులు కల్పిస్తామన్నారు.
మీరు అల్లు రామలింగయ్య హోమియో మెడికల్ కాలేజ్, నేను ఉదయమే చెప్పాను, ప్రభుత్వం యొక్క కృషి వలన అండర్ గ్రాడ్యుయేట్ సీట్స్ 63 53కి తగ్గించిన ప్రక్రియలో పీజీ సీట్స్ 23 కూడా కోల్పోయే తరుణంలో మరలా గౌరవ ఎంపీ గారు పురంధేశ్వరి గారు, శాసనసభ్యుడిగా నేను, హెల్త్ మినిస్టర్ గారు, అలాగే గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, వీళ్ళందరి యొక్క సహకారంతో కేంద్ర ప్రభుత్వంతో సంప్రదింపులు చేసుకొని మొత్తంగా 63 53కి అయిన సీట్లని మళ్ళీ 63కి తెచ్చుకున్నాం. అలాగే కోల్పోతున్న 23 పీజీ సీట్స్ని కూడా కోల్పోకుండా కాపాడుకున్నాం. దీంతోపాటు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత సుమారు 90 లక్షలతోటి ఐపీఓపి బ్లాక్స్ రెనోవేషన్ తెచ్చుకున్నాం. అది టెండర్ ఓపెన్ అయిపోయింది, పనులు నడుస్తూ ఉన్నాయి. ఇంకొక 3 కోట్ల 20 లక్షలు చిరంజీవి బ్లాక్ సెకండ్ ఫ్లోర్ ఏదైతే ఉందో దాని మీద థర్డ్ ఫ్లోర్ వేసుకునేందుకు గాను కాంపౌండ్ వాల్ కానీ, ట్రాన్స్ఫార్మర్ కానీ, టాయిలెట్స్ కానీ, క్లాస్ రూమ్స్ కానీ నిర్మాణం కొద్దీ 3 కోట్ల 20 లక్షలు కూటమి అధికారంలోకి వచ్చిందో తెచ్చుకున్నాం. అది కూడా టెండర్ స్టేజ్లో ఉంది. అంటే కూటమి వచ్చిన తర్వాత మొత్తంగా 4 కోట్ల 10 లక్షలు తీసుకొచ్చున్నాం ఈ హోమియో మెడికల్ కాలేజ్. ఈరోజు మంచి రోజు. పీజీ సీట్స్ 23 సీట్లు కాపాడుకున్నాం. 63 సీట్లు కాస్త 50కి అయితే మళ్ళీ 63 సీట్లు పెంచుకున్నాం. అదనంగా రాష్ట్ర ప్రభుత్వం ఆయుష్ డిపార్ట్మెంట్ మరొక 3 కోట్లు ఈ హోమియో కాలేజ్కి శాంక్షన్ చేసిందని ఈరోజు చాలా గర్వంగా చెప్తా ఉన్నా. అంటే మొత్తం కలిపి 7 కోట్ల 10 లక్షలు ఈ 15 నెలల్లోనే ఈ హోమియో మెడికల్ కాలేజ్ కోసం కూటమి ప్రభుత్వం సాధించిన విజయమని కూడా చాలా గర్వంగా తెలియచేస్తా ఉన్నాం. ఈ సందర్భంగా గౌరవ ఎంపీ పురంధేశ్వరి గారికి, కేంద్ర మంత్రి గారు ఎవరైతే ఇక్కడ మనకి ఎంత ఇబ్బంది కలిగినప్పుడు పురంధేశ్వరి గారు పాపం అమెరికాలో ఉన్నారు.
ఒక సహకారం కూడా తీసుకొని ఈ సమస్యను పరిష్కరించడానికి కృషి చేస్తున్నారు. ఆవిడికి అలాగే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, హెల్త్ మినిస్టర్ సత్య యాదవ్ గారికి కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, ఇది కూటమి ప్రభుత్వం విద్యా వ్యవస్థ పైన ఉన్న చిత్తశుద్ధి, విద్యార్థుల పైన మాకున్న బాధ్యతను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇంత సమస్య నడుస్తూ ఉంటే కనీసం వైసీపీ వాళ్ళు హోమియో కాలేజీలో సీట్లు ఏమైనాయి అన్నది ఆలోచించే పరిస్థితిలో వారు లేరు. ఎందుకు అలా ఉన్నారంటే దౌర్భాగ్యమైన పరిస్థితి. వాళ్ళు క్షేత్రస్థాయిలో ఉంటే వాళ్ళకి వాస్తవాలు తెలుస్తాయి. సోషల్ మీడియాలో ఉంటే అలా సోషలింగ్గానే పోతారు, కానీ క్షేత్రస్థాయిలోకి వచ్చి ప్రజల యొక్క సమస్యను ఎప్పుడూ వాళ్ళు పరిష్కరించలేరు. ఇది వాస్తవం.